వామపక్ష దిగ్గజం సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి ఏచూరి సీతారాం కన్నుమూశారు. వామపక్ష దిగ్గజం సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి కన్నుమూశారు. కొంతకాలంగా శ్వాసకోశ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న ఆయన ఢిల్లీలోని ఎయిమ్స్ లో చికిత్స పొందుతూ ఈ రోజు మధ్యాహ్నం తుదిశ్వాస విడిచారు. శ్వాసకోశ ఇన్ఫెక్షన్ల కారణంగా సీతారాం ఏచూరి ఆగస్టు పంతొమ్మిదిన ఎయిమ్స్ లో చేరారు. గత కొన్ని రోజుల నుండి ఆయన ఆరోగ్య పరిస్థితి క్షీణిస్తూ వస్తోంది. ఎయిమ్స్ వైద్యులు ఆయనకు వెంటిలేటర్ అమర్చి చికిత్సను అందిస్తున్నారు. సీతారాం ఏచూరి పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు పన్నెండున చెన్నైలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు ఏపీలోని కాకినాడకు చెందినవారు. చెన్నైలో పుట్టిన ఆయన హైదరాబాద్లో విద్యాభ్యాసం చేశారు. సీతారాం ఏచూరి జాతీయ నేతల్లో ఒకరిగా పేరు పొందారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.